కాంగ్రెస్ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, రమణ నాయకత్వం, రమణ నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
గుర్తుకే, చేతి గుర్తుకే.
అమ్మా. ఆత్మలు ఉంటుంది. ఇట్లా ఒకసారి ఇట్లా చూసి అట్లా.
నమ్ముతలేరు.
అందరం ఒకటే అయిపోయింది ఇప్పుడు, అందరం ఒకటే ఇక. పోవాలా?
నాదేం గుర్తు? కాంగ్రెస్. ఏం గుర్తు?
చెయ్యి.
చెయ్యి గుర్తు.
తిరగలేనా నేను? చెయ్యలేనా?
తిరిగినా.
డ్యూటీ పోతావా? నేను
డబుల్ బెడ్రూమ్.
పోలే, డ్యూటీ పోలే.
కట్టేసి.
అది 10వ వార్డు మంచిగా శాంతంగా ఉంటుంది అన్నట్టు.
అట్లనా?
మలేషియా ఉన్నావా? బాగిత్తా. పేర్లు తెలుస్తాయా?
చేయి గుర్తుకే ఓటేయాలి, అంతే. ఇంకా అభివృద్ధి చూసుకోండి. మన ఏరియా ఎట్లా, మన వార్డ్ 20 వార్డులలో మన వార్డ్ ఎట్లా ఉంది చూసుకోండి. అక్కడ వేరే మన వార్డుతో కంపేర్ చేయండి. ఎడ్యుకేటెడ్స్ మీరు అందరు ఆలోచించండి, సరేనా?
చెప్పు.
ఇప్పుడు యాక్సిడెంట్ అయింది.
వాడు మంచిగా అయింది ఇప్పుడు.
మంచిగా నడుస్తున్నా?
డబుల్ బెడ్రూమ్లో ఉంటారు వాళ్ళు.
కూడా రాలేడా? చెప్పలేనా?
ఇవాళ 3000 ఇస్తా, ఐదు ఉందా? ఇంకా డెవలప్ ఏమైనా అయిందా?
మరి అది ఒక్కటే ఆలోచన చేయరు మీరు, అంతే.
ఇంత ఫోన్ కొట్టంగానే వస్తావు బిడ్డ.
మంచిదానికి చెడ్డదానికి అన్నిటి ముందు ఉంటాము. ఏ దానికి వచ్చినావు, ఎందుకు రాలేదు? రాలేదా?
రాలేనా?
రాలేదా? మీరు వచ్చి, నేను వచ్చినా.
నువ్వు కూడా వచ్చినావు.
మీరు వచ్చారు, నేను వచ్చినా.
బిడ్డ గిట్లా ఉన్నా
అంతే మళ్ళీ.
అంతే ఇక. లీడర్ అంటాడు ఏం చేస్తాడు?
కావాలి?
ఇప్పుడు ఒక లీడర్ అంటాడు ఏం చేస్తాడు?
మరి నేను అంటలేను కదా.
అందుబాటులో ఉండాలి, అంతే.
అందుబాటులో ఉండాలి. ఒకటి నీకు లైట్లు, రోడ్లు ఇవన్నీ ఉంటాయి. మున్సిపల్లో ఉండేటి అవి చేస్తాం. ఏదైనా
పుట్టింది. ఒక్కొక్కటి జర చెయ్యి అన్న.
ప్రేమిలా.
మీ కాదు.
సేటుగాను
అన్నం తినేది ఇది.
భవిష్యత్ చూసుకోండి.
ఏం అరవకండి, ఎన్నో ఏదేదో చెప్తుంటారు, అవి కాదు.
ఎందుకంటే డెవలప్మెంట్ వార్డ్లో ఏది ప్రాబ్లం వచ్చినా ముందు ఎవరు ఉంటారు అవన్నీ ఆలోచించుకోండి.
గవర్నమెంట్ మనది ఉంటుంది. ఇంకా 2.5 సంవత్సరాలు ఇప్పటికీ డెవలప్మెంట్ ఎట్లున్నది, ఇంకా డెవలప్మెంట్
ఓటేయండి. పని చేసడానికి వేయండి, పని చేయడానికి మీరు వేయకున్నా సరే, ఆయన పని చేస్తలేడంటే మీరు వేయకున్నా సరే, అది అది మళ్ళా
సరే. ఇస్తలేదా?
రమేష్ అన్న లేడా?
పడుకుండన్నా.
వస్తా, ఎప్పుడు కలుస్తలేడు. వచ్చినప్పుడు సరే సరే పోదాం.
పడుకుండిగా.
ఏ పిక్కర్ పెట్టుకోకు.
అంతేనా? అదే చెప్తున్నా.
ఏమన్నా
ఏ పిక్కర్
సరేనా?
పిక్కర్ ఏం లేదు, పిక్కర్ ఏం పెట్టుకో.
సరే పోదామా?
చెప్పినా కూడా వాడు ఇస్తలేదు. మళ్ళా దిగి వచ్చాడు,
పోదాం.
చాలు.
ఏ వద్దు,
దిగి వస్తున్నాడు.
అయిపోయింది.
ఎల్లుండి. ఇక రాను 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 కాలం ఉంటే వాడు శివ పెద్ద వాడు కట్టుకుంటా అంటే ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పిస్తాను. బస్.
ఇల్లు అక్కడ గులిపోయింది, ఆ సంచి గులిపోయింది.
నువ్వు నాకు నేను
అదొకటి
కట్టుకుంటా అంటే ఇప్పిస్తాడు
ఏం చెప్తున్నా, నువ్వు కట్టుకుంటావా రా శివ?
ఉండాలి ముందు ఇల్లు ఉండాలి.
నేను కట్టుకుంటేప్పుడు చెప్తాను.
కట్టుకుంటప్పుడు నాకు చెప్పు, నేను ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా.
అంతే.
ఆ
కానీ ఇల్లు
నా ఇల్లు గిద
బాధ్యత నాది,
మాత్రము అంతా మొత్తం
కొడుతున్నా అన్న.
ఆ బాధ్యత నాది.
ఘోరం అయిపోయింది.
అయ్యో నా ఇల్లు గిద కొడుతాడు.
సరేనా? మంచి, సరేనా?
పట్టించుకునే వాళ్ళు
అందుకే ఇప్పుడు ఓట్లలో పైసలు తీసుకోవద్దు, ముందు అభివృద్ధి చూడాలి.
అంటే అది వాళ్ళకి తెలియాలి.
మంచోళ్ళు రావాలి కదా సీటు మీద, సీట్ మీద మంచోళ్ళు వస్తేనే అభివృద్ధి ఉంటుంది. అన్ఎడ్యుకేటెడ్ వస్తే వాళ్ళకి ఏం కౌన్సిల్లో మాట్లాడడానికన్నా రావాలి కదా. అన్ఎడ్యుకేటెడ్ వస్తే, వాళ్ళు రానోళ్ళు వస్తే ఏం, మన వార్డ్ అంతా అన్ఎడ్యుకేటెడ్ అయిపోతుంది.
అదే అయిపోయింది ఇప్పుడు.
ఇప్పటికి ఇంకా డెవలప్ అయింది, ఇప్పటికి 5 ఏళ్ళ నుంచి డెవలప్ అయింది.
ఇప్పటికి ఉంది అది. అది నాలెడ్జ్ ఉన్న వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుర్రక్క, లేని వాళ్ళు వాళ్ళు వెనుకనే ఉన్నారు.
ముందుకు రావాలి, మళ్ళా రావాలి, ముందుకు రావాలి.
రావాలంటే వాళ్ళకు ఉండాలి అది. తల్లిదండ్రులకు లేదు, వాళ్ళకి లేదు.
మేము కూడా చదివినాం, మాకు కూడా ఏమైనా జాబ్ ఇప్పియండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలి, అవన్నీ ఉన్నాయి కదా.
ఆ, ఉన్నాయి కానీ వాళ్ళకి లేదు కదా. మీరు కొంచెం వెనుకుంటే సపోర్ట్ చేయాలి.
ఎట్లా చేయాలి ఇంకా?
కనబడ్డప్పుడల్లా కొంచెం అడగాలి, ఏం చేస్తున్నావు అది ఇది అని అడిగితే అప్పుడు వాళ్ళు దాని మీద ఆలోచిస్తారు.
అది అది ఆయన అడుగుతూనే ఉంటాడు, ఇంకా ఆయన అడుగుతూనే. 10th ward అభ్యర్థిగా నిల్చున్న టికెట్ వచ్చింది నాకు, కంటెస్ట్ చేస్తున్నాను. ఇంకేంటంటే మా వార్డ్లో ఇప్పటివరకు సీసీ కెమెరాస్ మేము సొంత డబ్బులతో పెట్టుకున్నాము. ఇంకా అది కాకుండా మొత్తం సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఇవన్నీ ఫెసిలిటీస్ మా వార్డ్ మెంబర్స్కి మేమంతా దోమలు రాకుండా అన్ని అండర్ గ్రౌండ్ చేసేసినాం. దాంతోపాటు ఇంకేంటంటే డెవలప్మెంట్కి ముందుకుంటాము. ఇంకా దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు కూడా 10 ఇండ్లు కంప్లీట్ అయిపోయినాయి.
ఇందిరమ్మ ఇల్లు 25 ఇల్లు.
ఇంకా 10 ఇండ్లకు కూడా ముగ్గులు జియో ట్యాగ్ రెడీ ఉన్నాయి. ఎలక్షన్ అయినాక అవి కూడా స్టార్ట్ చేసేస్తారు. మళ్ళా ఇంకేంటంటే మాకు దామోదర్ సారు ఈ అవకాశం నాకు కంటెస్ట్ చేయడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. ఉన్నప్పుడు కూడా మేము అత్యధిక మెజార్టీతోని గెలిచినాము. ఇంకా.
ఇంకా ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈ ప్రజా ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఇంకా డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మన మినిస్టర్ గారే మనకు ఎంతో సహాయపడతారు. ఫండ్స్ మనం తీసుకొని వచ్చే సత్తా మనకు ఉంది. ఇంకా మనం చేసుకుందాం. కాంగ్రెస్కి ఓటు వేసి గెలుపు. ఓటు 10th ward అభ్యర్థిగా నేను నిలబడ్డా, కంటెస్ట్ చేస్తున్నా కాబట్టి చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపియాలి.
జై కాంగ్రెస్. రామన్న నాయకత్వం, ప్రవీణన్న నాయకత్వం.
చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.